శ్రీ బొమ్మల నాయుడీశ్వర స్వామి ప్రసన్నం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో మహాశివరాత్రి పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు 26-2-2025 అతి ప్రాచీనమైన పురాతన దేవాలయం అతి శక్తివంతమైన మహిమలు కలిగిన శ్రీ బొమ్మలనాయుడీశ్వర స్వామి దేవాలయం నందు తెల్లవారుజామున 5 గంటలకు రుద్రాభిషేకము, అమృతాభిషేకము, మహాగణపతి పూజ, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడును. అలాగే రాత్రి 8 గంటలకు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం నిర్వహించబడును. అనంతరం శివపార్వతుల గ్రామోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించబడును. అలాగే మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా జాగరణ కార్యక్రమంలోనే పాల్గొనే భక్తజనులకు ఉపవాస దీక్ష భజన కార్యక్రమాలు నిర్వహించబడును. లోక కళ్యాణార్థం నిర్వహించే ఈ మహాదైవ కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షలకు పాత్రలు కాగలరు. ఇట్లు దేవాలయ కమిటీ సభ్యులు యావన్మంది
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఓం నమః శివాయ.
అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
లంబోదరా ఏకదంతా వక్రతుండా గజాననా మూషికవాహనా విఘ్నేశ్వరా బొజ్జ స్వరూపా. జై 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 గణపయ్య, శుభములనీయగరావయ్యా, నీ పూజలు బలు ఘనమయ్యా, మమ్ముల కరుణతో చూడయ్యా. జై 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 గణపయ్య, శుభములనీయగరావయ్యా, నీ పూజలు బలు ఘనమయ్యా, మమ్ముల కరుణతో చూడయ్యా. పూర్ణ కుడాలు నీకయ్యా, నీ దీవెనలు మాకయ్యా, పూలు ఫలములు నీకయ్యా, నోము ఫలములు మాకయ్యా. పూజలందుకో పూజలందుకో గణపయ్య, నీ తొండముతో మము దీవించయ్య. జై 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 గణపయ్య, శుభముల నీయగరావయ్యా, నీ పూజలు బలు ఘనమయ్యా, మమ్ముల కరుణతో చూడయ్యా. పొద్దున నిద్దురలేవంగానే నిన్నే కంటామయ్యా, నడిచేటి దారుల్లో నిన్నే స్మరించుకుంటామయ్యా.